శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి జనవరి మాసము 2025 మాస ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జనవరి మాసంలో కర్కాటక రాశి వారికి సంబంధించి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. మొదటి 2 వారాల విషయంలో కాస్త అనుకూల ప్రతికూల విషయాలు, అలాగే ద్వితీయార్థంలో ఉన్నటువంటి 2 వారాల్లో కూడా అనుకూల ప్రతికూల పరిస్థితులు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. కర్కాటక రాశి వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి లక్షణం ఏంటో చెప్పాలి అంటే వారు అన్ని వాతావరణాల్ని కూడా ఇముడ్చుకుంటారు అని అంటారు. వారు ఉదాహరణకు స్థానభ్రంశం జరిగింది ఉన్నట్టుండి అయినా సరే అక్కడ కలిసిపోతారు. కర్కాటక రాశి వారి యొక్క లక్షణమే అంత. కాబట్టి ఈ రాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులు వారు అప్పటి వరకు వారిని ఎవరైతే బాగా ప్రేస్ చేస్తారో, అంటే అప్పటి వరకు వాళ్ళని బాగా పొగడడం, వాళ్ళని బాగా దగ్గర తీసుకోవడం ఎవరైతే చేస్తారో, చేయడం మానేసినా వాళ్ళ ధోరణి ఎటువంటి మార్పు ఉండదు. వాళ్ళ మనసులో మాత్రం ఏదో ఒక మూల ఎందుకు ఇలా జరిగింది అనుకుంటారు తప్ప అంత సీరియస్గా తీసుకోరు. వాళ్ళ యొక్క విద్యకు సంబంధించిన విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. గృహిణుల విషయానికి వస్తే గనక మనుషులలో వచ్చినటువంటి మార్పులు సహజమని, వాళ్ళు ఇలా మాట్లాడుతూనే ఉంటారని ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తారు. కానీ నిజంగా వీళ్ళ విషయానికి వస్తే వీళ్ళు ఎందుకు ఇలా మాట్లాడారు, ఎందుకు ఇలా ప్రవర్తించారని మనసులో బాధపడుతూ ఉంటారు. అలాగే ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తుల్లో ఏంటంటే ఈ కర్కాటక రాశి వారు ఎవరైనా ఒకళ్ళు జోక్గా ఒక మాట అన్నా, సీరియస్గా మీరు పని మీరు చేసుకుంటూ ఉంటే మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అంటే చాలాసేపు దాని గురించి ఆలోచిస్తూ మనసుకు తీసుకుంటారు. ఈ కర్కాటక రాశి వారికి సంబంధించి చంద్రుడు అధిపతి కాబట్టి ఎలా ఉంటుంది అని అంటే మనపీడోపశాంతయే. అందరూ ఈ రాశికి సంబంధించి అన్ని వర్గాల వాళ్ళు చదవాల్సిన ఒక మంత్రం ఏంటంటే చంద్రారిష్టేతు సంప్రాప్తే, చిన్నగా చెప్తా, చంద్ర అరిష్టేతు సంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మనపీడోపశాంతయే. మనస్సు పీడితం లేకుండా ప్రశాంతంగా ఉండాలి అంటే ఈ మంత్రం చదువుకోండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అన్ని వర్గాల వారు కూడా వ్యాపార స్థలంలో కూడా ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి ఇబ్బంది వచ్చింది కదా అని చెప్పి ఆ ఇబ్బంది మీ మీద రుద్దడం జరుగుతుంది. డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టే వాళ్ళు కొంతమంది అయితే, వస్తువులకు సంబంధించి కంప్లైంట్ చేసేవాళ్ళు కొంతమంది. అంటే మీరు తయారు చేసిన వస్తువు బాగాలేదని, ఆ వస్తువులో ఏదో డిఫెక్ట్ ఉందని నానా రకాలైనటువంటి యాగి చేసే వాళ్ళు ఉంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటివేవి కూడా జరగకుండా ఉండాలి, ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉండాలి అంటే ఇందాక చెప్పిన మంత్రాన్ని చదువుకోవడం చాలా చాలా ఉత్తమం. ఇక ప్రత్యేకంగా ఏదైనా సరే వివాహం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే గనక వివాహము పూర్తి కావడానికి ఎంగేజ్మెంట్ కూడా అయిన తర్వాతకి ఏదో ఇబ్బంది వల్ల క్యాన్సిల్ చేసే వాళ్ళు ఉంటారు ఈ రాశిలో. జాతకరీత్యా మీ పర్సనల్ జాతకరీత్యా శుక్రుడు బాలేకుండా ఉంటే గనక ఎట్టి పరిస్థితుల్లో వివాహానికంటే ముందు జాతకరీత్యా శుక్రుడు అంత నీచంలో ఉన్నా బాలేకుండా ఉన్నా అబ్బాయిలైతే అర్క వివాహము, అమ్మాయిలైతే కుంభ వివాహం చేసుకోవడం మంచిది. దానివల్ల ఎటువంటి ఇబ్బందులున్నా జాతకరీత్యా తొలగి వివాహాంతర్గతం అన్యోన్య దాంపత్యం చేసెదరు. ఇక ప్రత్యేకంగా ఎవరైనా సరే గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారు కానీ, భూ సంబంధిత క్రయ విక్రయ విషయాల్లో ఉన్నటువంటి వారు కూడా జాగ్రత్త వహించాలి. అంత శ్రేయస్కరం కాదు. మీకు ఎవరైతే మాట చెప్పి అలా మీతో మాట్లాడుతూ ముందుకు వెళ్తూ ఉంటారో వారి నుంచి వచ్చేటువంటి విషయ సమాధానం కానీ, వారి నుంచి చెప్పేటువంటి విషయం కానీ, ఏదైనా సరే మిమ్మల్ని అడగడం కానీ చెప్పడం కానీ ఏది మ్యాచ్ అవ్వదు. కాబట్టి ఎప్పుడైతే ఇలా జరుగుతూ ఉంటుందో కాస్త వారిని కట్ చేసేయండి. ఆ మనిషిని నమ్మకండి. నమ్మితే చాలా ధన రూపేణా సమయ రూపేణా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. అలాగే ఎవరైనా సరే సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన వారు కూడా మాట పట్టింపుకు పోయి రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఏదో ఒక మాట అన్నారు కదా అని చెప్పి మాట పట్టింపుకు పోయి ఆ పని చేయకపోయినా మనిషిని కలవకపోయినా తర్వాత తర్వాతకి ఇబ్బంది పడతారు. వచ్చేటువంటి కాలం అంత శ్రేయస్కరం కాదు. షష్టగ్రహ కూటం వస్తుంది. ఆ సమయం ఈ యొక్క రాసుల వారికి అంత ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే బుధాదిత్య యోగం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాలు. కాబట్టి గోచార రీత్యా అందరికీ సంబంధించినటువంటి జాతక విషయాలు ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. అసలు మీ జాతకంలో ఏ గ్రహం ఉచ్చంలో ఉందా నీచంలో ఉందా తెలుసుకోవాలి అంటే కనుక కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ జాతకం తెలుసుకోవచ్చు. అలాగే ఏ ఏ వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ పాటించాలి, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి ఈ యొక్క జనవరి మాసంలో ప్రత్యేకంగా విద్యార్థులకి, గృహిణులకి, వ్యాపారస్తులకి, సినీ రాజకీయ రంగాల వారికి, వివాహం కోసం ఎదురు చూసే వారికి, కోర్టు గొడవలకు సంబంధించి ఇబ్బందులున్న వారికి కాను, అలాగే ఏవైనా గృహ నిర్మాణ కార్యక్రమాలు చేసేవారు ఎవరైనా ఉంటే వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి గ్రహస్థితి వల్ల మనకి బుధాదిత్య యోగం కానీ, అలాగే జనవరి మాసంలో జరిగేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి మార్చి వరకల్లా వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి, చతుర్గ్రహ కూటమి వల్ల వచ్చేటువంటి ఎన్నో రకాలైనటువంటి మార్పుల వల్ల మనం కొన్ని రెమెడీస్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అవి ఏమేం చేసుకోవాలి, ఎవరెవరు ఎలాంటివి చదువుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. విద్యార్థుల విషయానికి వస్తే గనక విద్యార్థులందరూ కూడా ఓం వాగ్దేవ్యై నమః అన్న మంత్రాన్ని ప్రతిరోజు 11 మార్లు పఠనం చేస్తూ వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా సరే నీలా సరస్వతి స్తోత్రాన్ని వినడం కానీ పఠనం కానీ చేయించడం చాలా చాలా మంచిది. అలాగే గృహిణులందరూ కూడా అయితే గనక రోజు మీ ఇంట్లో ఒక చిన్న అమ్మవారి యొక్క విగ్రహం కానీ, ఒక బొటనవేలు పరిమాణంలో ఒక విగ్రహాన్ని పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ఒక్క పెట్టుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు కుంకుమతో అర్చన చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలాగే ఎవరైనా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. ఆ మంత్రం ఏమిటి అంటే, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఈ మంత్రాన్ని ఈ యొక్క ఇంట్లో ఉన్న వారందరూ కూడా, ఎవరైతే వ్యాపారంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా చేయడం మంచిది. అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ప్రతిరోజు సాయంత్ర సమయంలో ఐటీలో ఉండేటువంటి వ్యాపారస్తులు ఉంటారు, పెద్ద పెద్ద ఎంఎన్సీలో ఉండేటువంటి వ్యాపారస్తులు కూడా ఉంటారు. నేను చెప్పేటువంటిది అన్ని వర్గాల వ్యాపారస్తులకి కూడా అనేటువంటిది బాగా గమనించాలి. ఇందాక చెప్పిన ఉద్యోగస్తులకు కూడా ఒక పచారీ కొట్లో పనిచేసే ఉద్యోగస్తుడు ఉంటాడు, అలాగే ఒక ఎంఎన్సీ కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగస్తుడు ఉంటాడు. అందరికీ కలిపి చెప్పినటువంటి మంత్రం అది. అయితే ఈ వ్యాపారస్తులు ప్రత్యేకంగా ఏం చేయాలి అంటే, ప్రతిరోజు వ్యాపార స్థలంలో సాయంత్ర సమయంలో కాస్త ధూపం వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదో ఒక మహాలక్ష్మీదేవికి కానీ లేదా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రపఠనం చేయడం చాలా చాలా మంచిది ఒకటి. రెండవది ఏమిటి అంటే, మీరు వ్యాపార స్థలాన్ని బంద్ చేసి వెళ్ళేప్పుడు ఒక పేపర్ తీసుకొని కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం చాలా చాలా ఉత్తమం. మనం మార్వాడీస్ని కానీ జైష్వాల్స్ని కానీ చూసుకున్నట్టయితే వారి వ్యాపార స్థలం దగ్గర ఇలా చేస్తారు. ఎందుకంటే మన వ్యాపార స్థలం దగ్గరికి ఎంతోమంది వచ్చేటువంటి వాళ్ళు శౌచముతోని, మైలతోని, అంట్లతోని వస్తారు కాబట్టి అవేవి రాకుండా ఉండాలి, అవేవి మీకు అంటకుండా ఉండాలి అంటే ఈ రెమెడీ చేయడం మంచిది. అలాగే వ్యాపార స్థలం దగ్గర కౌంటర్లో ఒక పటికని ఉప్పులో పోసి గాజు పాత్రలో ఉప్పు పోసి పెట్టుకోవడం మంచిది. నిమ్మకాయని గాజులో వేయడం వల్ల అది తేలితే మంచిది, మునిగిపోతే అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీ క్లీనింగ్ చేసేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసిన నీళ్ళతోని క్లీన్ చేయించడం వల్ల కూడా సకల గాలి ధూళి యంత్ర మంత్రాల వల్ల వచ్చినటువంటి దోషాలు కూడా పోతాయి. ఇక ప్రత్యేకంగా సినీ రాజకీయ రంగాల వారు కానీ ఎవరైనా సరే కోర్టుల్లో పనిచేసి కోర్టు కేసులతో తిరిగేటువంటి వాళ్ళు పబ్లిక్ పోర్టల్లో బాగా ఉంటారు కాబట్టి మనకు దుర్గా కవచము అనేటువంటి కవచం ఉంటుంది. ఈ దుర్గా కవచం ఎలా ఉంటుందంటే, శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరో ముశ్చేత సంకటాత్, ఇలా ప్రారంభమవుతుంది. అమ్మవారికి సంబంధించి 8 శ్లోకాలు ఉంటాయి. ప్రతిరోజు అది చదువుకోండి. ఎందుకంటే పబ్లిక్ పోర్టల్లో తిరిగేటువంటి వాళ్ళకి ఎంతో దిష్టి తగులుతుంది. అది పోవాలి అంటే ఈ మంత్రాన్ని చదువుకోవడం చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా ఏవైనా సరే ఒక పఠనాన్ని, ఒక మంత్రాన్ని మనం జపంగా చేయడం మంచిది అనుకుంటే ఎలా అనుకుంటే, ప్రతిరోజు అసుర సంధ్యా సమయంలో పంచాక్షరి మంత్రం అంటే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్కరం. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళైతే గనక శరవణ భవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఎందుకంటే ఆయన భూమిని చీల్చుకుంటూ పుట్టాడు కాబట్టి భూమికి సంబంధించిన మంత్రం, కుజుడికి సంబంధించిన మంత్రము, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన మంత్రం చాలా చాలా కాపాడుతుంది. ఈ యొక్క మంత్రపఠనాన్ని, రెమెడీస్ని ఫాలో అయ్యి అందరూ కూడా చాలా శ్రేయస్కరంగా ఉంటారని కోరుకుంటున్నా. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు, అలాగే నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఎవరైనా సరే జాతకాలకు సంబంధించి ఫోన్ చేస్తూ ఉన్నారు, దయచేసి వాట్సాప్ చేయండి. ఒకవేళ కాల్ చేయదలుచుకుంటే కింద ఇచ్చేటువంటి నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. పూర్తి జాతకాన్ని 60 పేజీల్లో క్యాలిక్యులేషన్స్ చేసి మీకు పంపించి పూర్తిగా మీతోని ఒక అరగంట సేపు మాట్లాడడం జరుగుతుంది. ఈ క్యాలిక్యులేషన్స్కి గాను మాకు కాస్త 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. గతంలో చాలామంది 5,000 6,000 తీసుకునేవారు ఉన్నారు, కానీ కేవలము 1,521 రూపాయలు మాత్రమే తీసుకుంటూ అందరికీ కూడా ఈ జాతక వసతిని కలిగిస్తూ ఉన్నాము. ఎవరన్నా కావాల్సి ఉంటే కింద కనిపించే నెంబర్కి ఫోన్ ఆర్ వాట్సాప్ చేయగలరని కోరుతున్నాము.